ఆఫ్టర్ గుంటూరు కారం ఎప్పుడూ కనిపించే లుక్లో కాకుండా కాస్త కొత్తగా జక్కన్న డైరెక్షన్లో చేసే సినిమాలో కనిపిద్దామనుకున్న మహేష్ అనుకున్నదే పనిగా తన లుక్ను మార్చేశాడు. లాంగ్ హెయిర్తో, పెద్ద గడ్డంతో అదిరిపోయేలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. పబ్లిక్ ఈవెంట్స్లో, కొన్ని ఎయిర్పోర్ట్స్లలో అలాగే కనిపిస్తూ నెట్టింట వైరల్ అయ్యాడు. దాంతో పాటే తన కొత్త లుక్ కారణంగా ట్రోల్ కూడా అయ్యాడు. ఇక ఈ క్రమంలోనే ప్రిన్స్ తాజాగా నయా లుక్లో కనిపించాడు. ఈ లుక్తో ఇప్పుడు మాత్రం అందరినీ ఫిదా అయ్యేలా చేస్తున్నాడు మహేష్. మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి తనయుడు Tollywood hero Sri Simha pre wedding event తాజాగా హైదరాబాద్లో జరిగింది. ఈ వేడుకలో మహేష్ బాబు కనిపించారు. ముందు చూసినట్టు భారీ గడ్డంతో కాకుండా ట్రిమ్గా ఇంకాస్త స్టైలిష్గా కనిపించాడు మహేష్. ఇక ఇదే ఈవెంట్లో జక్కన్నతో కలిసి సరదాగా మాట్లాడుతూ ఫోటోలకు ఫోజులు కూడా ఇచ్చాడు. ఆ ఫోటోలే ఇప్పుడు బయటికి రావడంతో నెట్టింట ట్రెండ్ అవుతున్నారు. అయితే ఈ ఫోటోల్లో మహేష్ మునుపటి లుక్లో కాకుండా మరింత అందంగా కనిపించడం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఇదే ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్గా కూడా మారింది. దాంతోపాటే జక్కన్న మహేష్ సినిమాలో మహేష్ లుక్ ఇదే అనే టాక్ వస్తోంది.